R D T సంస్థ ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ అయ్యేలా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసిన సురేంద్రబాబు సార్ గారు. అనంతపురం జిల్లాలోని ఆర్డిటి సంస్థ అందిస్తున్న సేవలను గుర్తించి ఇక్కడ ప్రజలకు విద్యా వైద్యంలో ప్రత్యేక గుర్తింపు పొంది ఎంతో మందికి వైద్య సేవలు అందిస్తుందని, ఈ సంస్థ ఎఫ్ఆర్సీఏ రెన్యువల్ కేంద్ర ప్రభుత్వం ఆపడం వలన జిల్లా ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, వెంటనే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రితో మాట్లాడి ఎఫ్ఆర్సీఏ రెన్యువల్ చేసేలా చూడాలని పేర్కోవడం జరిగింది. కళ్యాణదుర్గంలో కూడా ప్రజలకు ఆర్డిటి సంస్థ నుంచి చాలా ఉపయోగం ఉందని, ఆర్డిటి సంస్థలు ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని సురేంద్రబాబు సార్ గారు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అలాగే కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ప్రజలు కూడా సురేంద్రబాబు సార్ గారు తీసుకున్న ఈ మంచి నిర్ణయానికి హర్షం వ్యక్తం చేస్తున్నారు. కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు సార్ గారు మరియు విప్ కాలువ శ్రీనివాసులు గారు, రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతమ్మ గారు, అనంతపూర్ అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకట ప్రసాద్ గారు, సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణి గారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కలిసి ఈ విధంగా పేర్కోవడం జరిగింది. వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించి తప్పకుండా ప్రధానమంత్రితో మాట్లాడి ఈ సమస్యకు పరిష్కారం అయ్యేలా చూస్తామని హామీ ఇచ్చారు.